నమస్తే అండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీజేపీకి చెందినటువంటి గోషామహల్కి చెందినటువంటి ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్రమైనటువంటి విమర్శలు అయితే చేశారు. అయితే వివరాల్లోనికి వెళితే, ఫాతిమా ఓవైసీ కాలేజీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఎంఐఎంతో కాంప్రమైజ్ అయ్యారా, లేక అక్బరుద్దీన్ ఓవైసీ వార్నింగ్ ఇస్తే భయపడ్డారా అని బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యాఖ్యలు చేశారు, విమర్శించారు. హైదరాబాదులో జరుగుతున్నటువంటి హైడ్రా కార్యక్రమాలు కాదని హైడ్రామా నడుస్తున్నదని ప్రజలే అంటున్నారని ఆదివారం విడుదల చేసినటువంటి ఓ వీడియోలో ఆయన సంచలన విమర్శలు అయితే చేశారు. హైడ్రా ఆధ్వర్యంలో పేదల ఇండ్లు కూల కూల్చడానికి మాత్రం పెద్ద పెద్ద జేసీబీలు, మిషన్లు దొరుకుతున్నాయి. కానీ ఫాతిమా ఓవైసీ కాలేజీని కూల్చడానికి మాత్రం ఎందుకు దొరకట్లేదని ప్రశ్నించారు రాజాసింగ్. అయితే పేదల ఇండ్లను వెంట వెంటనే అనుకున్న క్షణమే వెంట వెంటనే కూలగొడుతున్నారని, ఫాతిమా ఓవైసీ కాలేజీని మాత్రం ఎప్పుడు కూల కూలుస్తారో చెప్పాలని హైడ్రా కమిషనర్ రంగనాథన్ను డిమాండ్ చేశారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.